ఈ క్లాస్లో మనం పెద్ద మనుషుల ఒప్పందం దగ్గర ఉన్నాం. దానికి సంబంధించినటువంటి సిలబస్ అంశం కూడా చూపిస్తున్నాం. Formation of Andhra Pradesh nineteen fifty six, gentlemen agreement, its provisions and recommendations దగ్గర ఉన్నాం. సో దాంట్లో భాగంగా సామవితోని భాషా నివాసం అనే కోడ్కి సంబంధించి చూసినాం. సా అంటే సాధారణ పరిపాలన విషయాలు, మా అంటే మద్యపాన నిషేధ విషయం, వి అంటే విద్యా విద్యకు సంబంధించినటువంటి విషయం, తో అంటే ఉద్యోగాలు తొలగింపు చేయాల్సి వచ్చినప్పుడు, రెండు రాష్ట్రాలు ఒకే రాష్ట్రంగా ఏర్పాటు జరగబోతున్నప్పుడు కొన్ని ఉద్యోగాలు సహసిద్ధంగానే జిఏడి లాంటి సంస్థలు, హెచ్ఓడి లాంటి డిపార్ట్మెంట్లు ఏర్పాటు చేసేటప్పుడు అక్కడ హెచ్ఓడి ఇక్కడ హెచ్ఓడి రెండింటిని కలపాల్సినటువంటి అవసరం ఉంటుంది. Head of the department H O D అంటే. సో అదేవిధంగా G A D general administration department, secretariat లాంటివి అక్కడోటి ఇక్కడోటి ఉంటాయి కాబట్టి వాటిని అన్నిటిని కూడా ఒకే చోట కలిపినప్పుడు ఒకే సెక్రటేరియట్ అయినప్పుడు కొన్ని ఉద్యోగాలు తీసేయాల్సి వస్తుంది. సో అలాంటి సందర్భంలో పాటించాల్సిన నిబంధనలు నాలుగవ దాంట్లో. ఐదవ దాంట్లో నియామకాలు, కొత్తగా ఇంకేమైనా ఉద్యోగాలు నియమ నియమించుకునేటప్పుడు ఎలా నియమించుకోవాలి, అక్కడ ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, ఇక్కడ ప్రాంత ప్రజలకు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, సో అలాంటివి. ఇక ఆరవది భాషకు సంబంధించి ఉర్దూ భాష కావచ్చు, తెలుగు భాష కావచ్చు, ఇలాంటి భాషలు ఎలా ఎంతకాలం కొనసాగాలి, ఏ విధంగా కొనసాగాలి, ఉద్యోగంలో చేరబోయే వాళ్ళకి అవి రావాలన్నా వద్దా అనే విషయాలు. ఏడవది ఇక్కడ ఉద్యోగ నియామకాలు చేసేటప్పుడు వాళ్ళ నివాస అర్హత పన్నెండు సంవత్సరాలు ఉండాలని చెప్పిరని చెప్పినాం. ఇది గత క్లాస్కి సంబంధించింది. ఇక మిగతా పద్నాలుగు అంశాలు అన్నప్పుడు మిగతా ఏడు అంశాలు ఇక్కడ, మిగతా అంటే ఇది ఎనిమిదవ అంశం. ఎస్టీ అనేది ఎనిమిదవ ఎస్టీ సభ్యుల పనులు ఆర్సిహెచ్, ఎస్టీ సభ్యుల పనులు ఆర్సిహెచ్, సామవితోని భాషా నివాసం, ఎస్టీ సభ్యుల పనులు ఆర్సిహెచ్. గ్రూప్ వన్లో రాసే వాళ్ళకు గ్రూప్ వన్ జెంటిల్మెన్ అగ్రిమెంటు విషయాలని సుదీర్ఘంగా వివరించండి, విషయ అంశాలని పూ పూర్తి స్థాయిలో రాయండి, జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఉన్నటువంటి విషయాలు ఏంటి అన్నప్పుడు డైరెక్ట్గా రాయడానికి అవకాశం ఉంటుంది ఇలాంటి కోడ్ పెట్టుకున్నప్పుడు. ఇంకా జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఉన్నదేంది లేనిదేంది అని అడగడం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ లెక్క గ్రూప్ టూ లాంటి వాళ్ళకి, గ్రూప్ త్రీ లాంటి వాళ్ళకి. సో ఈ కోడ్ బాగా ఉపయోగపడుతుంది. సామవితోని భాషా నివాసం అనేది ఏడు అంశాలైతే ఎస్టీ సభ్యుల పనులు ఆర్సిహెచ్, ఎస్టీ సభ్యుల పనులు ఆర్సిహెచ్. సో ఎస్టీ అనేది ఎనిమిదో అంశం, సభ్యుల అన్నప్పుడు తొమ్మిదో అంశం, పనులు అన్నప్పుడు పదో అంశం, ఆర్ అన్నప్పుడు పదకొండో అంశం, సి అన్నప్పుడు పన్నెండో అంశం, హెచ్ అన్నప్పుడు ఎస్టీ సభ్యుల పనులు ఆర్సిహెచ్. ఏడైపోయింది కదా, ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు, one two three four five six seven. ఒక్క నిమిషం అండి, ఇక్కడ ఒకటి మిస్ అయింది చూడండి. ఎస్ దగ్గర ఇది ఉంది కదా సార్, టీ అనేది లేదు, టీని మనం మిస్ చేసినాం. టీ అంటే టీఆర్సీ ఏర్పాటు సార్, ఓకేనా? టీ అంటే టీఆర్సీ ఏర్పాటు. ఇవన్నీ కూడా సో ఒక్కసారి మళ్ళీ వేయాల్సి వస్తుంది, ఓకేనా? ఎస్టీ సభ్యుల పనులు ఆర్సిహెచ్, నెంబరింగ్ తప్పేసినాం. సో ఏడు అయిపోయింది కదా, ఎస్ అనేది ఎనిమిది, టీ అంటే టీఆర్సీ తొమ్మిది, సభ్యులు అన్నప్పుడు పది, పనులు అన్నప్పుడు పదకొండు, ఆర్ అన్నప్పుడు పన్నెండు, సి అన్నప్పుడు పదమూడు, హెచ్ అన్నప్పుడు పద్నాలుగు. సో పద్నాలుగు అంశాలు ఫుల్ఫిల్ అయిపోయినాయి. సో ఏంటి ఎస్టీ సభ్యుల పనులు ఆర్సీహెచ్ ఒక్కొక్కటిగా చూస్తున్నప్పుడు మనకు సిలబస్లో ఇంకో అంశం కూడా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ సిలబస్లో ఏదైతే ఉందో Telangana regional committee, Telangana regional committee composition and functions అనే అండ్ పర్ఫార్మెన్స్ అనేది అంశం ఏదైతుందో ఇది కూడా మనకు జెంటిల్మెన్ అగ్రిమెంట్లోనే కంప్లీట్ అవుతుంది. మొదటి ఏడు అంశాలేమో రకరకాల అంశాలు అయితే చివరి ఏడు అంశాల్లో దాదాపుగా మూడు నాలుగు అంశాలన్నీ కూడా తెలంగాణ రీజనల్ కమిటీకి సంబంధించినవే. ఓకేనా, ఇప్పుడు చూస్తుంటే అర్థమవుతుంది. చూడండి సార్ ఒకసారి, చాలా ఈజీగా మీ మెదడులో కూర్చోబెట్టేటటువంటి ప్రయత్నం చేసిన. సామవితోని భాషా నివాసం అనేది ఏడు అంశాలు, ఎస్టీ సభ్యుల పనులు ఆర్సీహెచ్ అనేది ఏడు అంశాలు. ఎస్ అన్నప్పుడు సేల్ అని గుర్తుపెట్టుకోండి, అమ్మకం, వ్యవసాయ భూముల అమ్మకం. ఎస్ అంటే సేల్, సేల్ అంటే అమ్మకం అని అర్థం. ఏ అమ్మకం మరి ఇక్కడ చెప్పబడ్డది ఎనిమిదో అంశం అంటే వ్యవసాయ భూముల అమ్మకం. తెలంగాణలో వ్యవసాయ భూముల అమ్మకం అనేది టీఆర్సీ పరిధిలో ఉండాలి అని ఎనిమిదో అంశంలో చెప్పారు. వ్యవసాయ భూముల అమ్మకం టీఆర్సీ పరిధిలో ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు చాలా డెవలప్డ్ ప్రజలు, ఇక్కడనేమో నిజాం కాలంలో వీళ్ళు పాలించబడి వెనకబడిపోతే వాళ్ళేమో బ్రిటిషర్స్ కాలంలో పాలించబడి చాలామంది అక్కడ విద్య అందడం, వాళ్ళు తెలివైనటువంటి వాళ్ళు కావడం, సో ఆ విద్యనే అందినటువంటి వాళ్ళు వ్యాపారస్తులుగా, సో వాళ్ళు ఇక్కడ తెలంగాణలో ఎలాంటి విద్య లేనటువంటి ప్రజల్ని దోచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వ్యవసాయ భూములని వాళ్ళు ఇంకా వేరే ఓరియంటేషన్లో చేసుకోవడానికి, పరిశ్రమలు స్థాపించుకోవడానికి వీళ్ళకు అంత నాలెడ్జ్, విద్య అందని కారణంగా ఆ పరిస్థితి ఉన్నది. కాబట్టి తెలంగాణ ఇంకా వెనకబడడానికి అవకాశం ఉందని ఎనిమిదో అంశంలో వ్యవసాయ భూముల అమ్మకం జరగాలంటే తెలంగాణ ప్రాంతంలో ఎవరైనా అమ్మాలన్నా కూడా, ఎవరైనా ఇక్కడి నుంచి ఎవరైనా వేరే ఆంధ్ర ప్రాంతీయులు కొనాలన్నా కూడా ఖచ్చితంగా టీఆర్సీ పర్మిషన్ ఉండాలి. వ్యవసాయ భూముల అమ్మకం అనేది టీఆర్సీ పరిధిలో ఉండాల్సినటువంటి అంశమని ఎనిమిదవ అంశంలో చెప్పారు. తొమ్మిదవ అంశంలో టీఆర్సీ ఏర్పాటు చేయాలి, Telangana regional committee or council. Telangana regional committee అనకండి, కౌన్సిల్ అనండి. మనకి సిలబస్లో ఇచ్చిందేమో కమిటీ, ఎనిమిదో ఏడవ తొమ్మిదో అంశంలో ఉన్నదేమో కౌన్సిల్. ఎందుకని అంటున్నామంటే తెలంగాణ రీజనల్ కౌన్సిల్కేమో కార్యనిర్వాహక అధికారాలు ఉంటాయి, తెలంగాణ రీజనల్ కమిటీకేమో సలహాపూర్వక అధికారాలు ఉంటాయి. అంటే కార్యనిర్వాహక అధికారాలు అంటే ఒక పని చేయమని ఆదేశించే అధికారం, అడ్వైజరీ అథారిటీ లేదా సలహాపూర్వక అధికారం అంటే వీలైతే చెయ్యండి అని చెప్పడం, ఒక సలహా ఇవ్వడం. ఓకేనా? సో ఆర్డర్ ఇవ్వడం వేరు, సలహా ఇవ్వడం వేరు. ఆ ఓరియంటేషన్లో చూడండి, ఇది యాక్చువల్గా ఆర్డర్ ఇచ్చే అధికారం, ఒక ఎగ్జిక్యూటివ్ అథారిటీ ఉండేది. టీఆర్సీ తెలంగాణ రీజనల్ కౌన్సిల్ అనేది ఏర్పాటు చేయాలి తెలంగాణ ప్రాంతంలో అని తొమ్మిదో అంశంలో ఉంటే వీళ్ళు తర్వాత దీన్ని ఉల్లంఘిస్తూ తెలంగాణ రీజనల్ కమిటీ ఏర్పాటు చేశారు. పెద్ద మనుషుల ఒప్పందంలో ఉండేది ఏంది? Telangana regional Telangana regional regional council sir council అనే దాన్ని ఏర్పాటు చేయమని చెప్పారు. కౌన్సిల్ తెలుగు రాష్ట్రం చూడండి. కానీ ఏం ఏర్పాటు చేశారు? కమిటీ ఏర్పాటు చేశారు. చాలా చాలా అవసరం. తర్వాత వయలేషన్ ఆఫ్ అని మనకు సిలబస్లో ఉంటుంది, చూపిస్తా చూడండి, ఇక్కడ ఉంది, దాంట్లో చదువుతాం మళ్ళీ ఏమేం జరిగింది వయలేషన్ అని. వయలేషన్ ఆఫ్ సేఫ్ గార్డ్స్ అనేది ఉంది కదా, దీని దగ్గర మళ్ళీ టీఆర్సీ గురించి ఏం చేయమంటే ఏం చేసారు తెలంగాణలో అనేది చూస్తాం. కాబట్టి ఆ వయలేషన్ అనేది ఇక్కడ కూడా చెప్తున్నా ఒకసారి. ఎనిమిదో అంశం వ్యవసాయ భూముల అమ్మకం అనేది టీఆర్సీ పరిధిలో ఉండాలని చెప్పారు. తొమ్మిదో అంశం ఏమో తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రీజనల్ కౌన్సిల్ లేదా టీఆర్సీ ఏర్పాటు చేయాలని చెప్పారు. పదోదేమో ఇందులో ఎంతమంది సభ్యులు ఉండాలి, ఎలా ఉండాలి, ఎవరెవరు ఉండాలి తెలంగాణ రీజనల్ కౌన్సిల్లో అని పదో అంశంలో చెప్పారు. పదకొండో అంశంలో ఏమో తెలంగాణ రీజనల్ కౌన్సిల్ పరిధిలోకి ఏ ఏ అంశాలు రావాలి, తెలంగాణ రీజనల్ కౌన్సిల్ ఏ పని చెయ్యాలి అనేమో పదకొండో అంశంలో చెప్పారు. పన్నెండో అంశంలో ఇక్కడ ఆంధ్ర ప్రాంతం తెలంగాణ ప్రాంతం కలిసిపోతున్నప్పుడు, విలీనం చేస్తున్నప్పుడు తర్వాత ఏర్పడేటటువంటి గవర్నమెంట్లో మంత్రుల రేషియో ఎలా ఉండాలి అన్నప్పుడు సిక్స్టీ is to forty రేషియోలో అరవై శాతం మంత్రులు ప్ర అరవై శాతం మంత్రులు వాళ్ళు ఉంటే నలభై శాతం మంత్రులు తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉండాలని సిక్స్టీ is to forty రేషియోలో ఉండాలి అని పన్నెండో అంశంలో రేషియో ఎలా ఉండాలో చెప్పినటువంటి అంశం. ఇవన్నీ కూడా యాజ్ it ఈజ్గా పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవై పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు అంశాలు ఏవైతున్నాయో వాటిని యాజ్ it ఈజ్గా ఎలా అయితే రాయబడ్డావో అయ్యే అంశాలు మీకు యాజ్ it ఈజ్గా కోడ్ రూపంలో తీసుకొచ్చినాం. ఒకటో అంశం ఏం చెప్తుంది, రెండో అంశం ఏం చెప్తుంది, అలా ప్రశ్న రాకపోవచ్చు. వచ్చినా కూడా నేను వరుసగా తీసుకొచ్చినా కాబట్టి మీకు వచ్చే నష్టం ఏం లేదు, ఓకేనా? సో ఈ వరుస అంశాలు. పన్నెండో అంశం cabinet ministers sixty is to forty రేషియోలో ఉండాలనేది చెప్పడం జరుగుతుంది. ఇక పదమూడో అంశం క్యాబినెట్, ఏ క్యాబినెట్లు ఎవరికి ఇవ్వాలి అనేది స్పెసిఫిక్గా ఒకవేళ ఒక ముఖ్యమైనటువంటి శాఖలు తెలంగాణ ప్రాంతంలో ఏ ఏ ముఖ్యమైన శాఖలు తెలంగాణ ప్రాంతానికి కేటాయించాలి అనేది స్పెసిఫిక్గా క్యాబినెట్ నిర్మాణం ఎలా ఉండాలో పదమూడో అంశంలో చెప్పారు. పద్నాలుగో అంశంలో హైదరాబాదు పీసీసీ అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటాం కదా, ఆంధ్ర ప్రాంతానికి అప్పటికి పెద్ద మనుషుల ఒప్పందం నుంచి అల్లూరి సత్యనారాయణరాజు పాల్గొంటే తెలంగాణ ప్రాంతం నుంచి లేదా హైదరాబాద్ రాష్ట్రం నుంచి అప్పటికి జేవి నరసింహరావు ఉండే హైదరాబాద్ పీసీసీగా. సో హైదరాబాద్కు పీసీసీ నైన్టీన్ సిక్స్టీ టూ వరకు కంటిన్యూ చేయండి అని ఇక్కడ ఉన్నటువంటి జేవి నరసింహరావు అడిగిండు. సో ఆయన ఉద్దేశం బహుశా తెలంగాణ ప్రాంతంలో రాజకీయ నాయకులని, రాజకీయ చైతన్యాన్ని కల్పించడానికి అవకాశం ఉంటుంది, ఇక్కడ కూడా పీసీసీ ఉంటే మన నాయకులను బలంగా తయారు చేయొచ్చు అని ఆలోచన ఉండొచ్చు. ఓకేనా? బహుశా ఆ ఓరియంటేషన్లోనే మనం కాంపిటేటివ్ ఓరియంటేషన్ చూసినప్పుడు అదే అనాలి. ఓకేనా? సో పద్నాలుగో అంశం ఏం చెప్తుంది? హైదరాబాద్కు పీసీసీని సిక్స్టీ టూ వరకు కంటిన్యూ చేయండి అనే అంశాన్ని చెప్పినట్టుగా భావించాలి. సో ఇలా పద్నాలుగు అంశాలు, ఒక్కొక్క అంశాన్ని ఇప్పుడు మీకు తీసి చూపిస్తా. నిజంగా ఏమైనా తేడా చెప్పిందా, అదే విధంగా ఉందా అనేది ఇదే ఉంటుంది. పద్నాలుగు అంశాలు ఉంది, ఇది తూకీగా ఉన్నది. ఇప్పుడు దీన్ని పూర్తి స్థాయిలో చూద్దాం.